ముకుంద జ్యువెలర్స్ లో gratitude sale flat 50% off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan. మరొకణం నేను మీ ప్రసాద్. దస్తగిరిని ఒక సంవత్సరంలో ముక్కలు ముక్కలుగా చేస్తాం. విషయం ఏంటి అంటే, shaik dastagiri తెలుసు కదా, ys vivekananda reddy గారి హత్య కేసులో కీలక నిందితుడు ఒకప్పుడు, ఇప్పుడేమో కీలక సాక్షి అప్రూవర్గా మారాడు కదా, అందు గురించి. సో అటువంటి ఆయన ప్రాణాలు ఏమైనా సరే గుప్పిట్లో పెట్టుకుని బ్రతకవలసిన పరిస్థితి ఉన్నదా అని అంటే, ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను బట్టి ఖచ్చితంగా మరి అతని పరిస్థితి అట్లాగే ఉందని చెప్పేసి భావించాలి. ప్రధానంగా ఏంటి అంటే, జస్ట్ నిన్నగాక మొన్న shaik dastagiri గారి సతీమణి ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు. దాని సారాంశం ఏంటి అంటే, ఒక సంవత్సరంలో ముక్కలు ముక్కలుగా దస్తగిరి నరికేస్తామని ఆవిడ చెప్పింది కనుక ఒకసారి మనం తీక్షణంగా పరిశీలించుకోవాల్సి వస్తే, తను తన తల్లిగారి దగ్గరికి వెళ్ళి రావటం, మరి ఈ క్రమంలో ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఒక ఇద్దరు మహిళలు అయితే దస్తగిరి గారి భార్య దగ్గరికి వచ్చారట. వచ్చేసి నానా దుర్భాషలో భౌతికంగా దాడి, తను కట్టుకున్న చీరను కూడా చించేసి, అదేమిటి అంటే ఇదిగో జగనన్న, అవినాష్ రెడ్డి అన్న వీళ్ళకి వ్యతిరేకంగా ఇష్టానురీతిగా మాట్లాడతాడా అది ఇది అని చెప్పేసి అంటాం. పైగా రాసి పెట్టుకో, ఒక సంవత్సరంలో ఆయన ముక్కలు ముక్కలుగా నరికేస్తామని చెప్పేసి అన్నారట. ఏం చెప్పాలి ఇంకా? అదే జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి అయితే ఎలా ఉండేది ఒకసారి ఆలోచించుకోండి. ఈ విధమైన పరిస్థితి అతను అప్రూవర్గా మారినందుకు అతని పరిస్థితి ఇదే. ఏదైనా ఉంటే న్యాయపరంగా చూసుకోవాలి కోర్టుల్లో, లేదా చట్టపరంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు నమోదు చేపిండి. అంతేగాని డైరెక్ట్గా వెళ్ళిపోయి ఈ విధంగా భౌతికంగా దాడులకి ఏంటి? పైగా మహిళలు ఇంకో మహిళ పైన ఎలా పడితే అలా దుర్భాషలు ఆడతాం. సో ఈవిడ కూడా చాలా గట్టిగానే మాట్లాడారు, ఏమి తగ్గల. ఆ వీడియోలో మాత్రం నిజంగా దస్తగిరి గారి భార్య ఎలా మాట్లాడారంటే, మామూలుగా ఒక పిల్లిని కనుక రూమ్లో బంధించేసి కొట్టారనుకోండి, ఆటోమేటిక్గా పులైపోద్ది. ఆ సామి పెద్దలు ఊరినే పెట్టాల. అదే పరిస్థితి ఇప్పుడు దస్తగిరి గారి భార్య. సో వీళ్ళు ఇరిటేట్ చేసి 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 ఆవిడ వీడియోలో చాలా స్ట్రాంగ్గా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి అండ్ అవినాష్ రెడ్డి ఇద్దరిని టార్గెట్ చేసి మరీ చెప్పారు, మీరు ఏం చేస్తారో చేయండి, ఎట్లా చేస్తారో చేయండి అని చెప్పేసి అన్నారు. ఏ మీ గురించి తెలీదా ఏంటి, మీరు ఎట్లాంటి చర్యలకు పాల్పడ్డారు కాబట్టి ప్రజలు మిమ్మల్ని చీకొట్టి 11 సీట్లకు పరిమితం చేశారని ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకుడిలాగా, విమర్శకుడిలాగా ఆవిడ డైరెక్ట్గా మాట్లాడారు అని అంటే ఆవిడని ఏ విధంగా ఇరిటేట్ చేశారు. పైగా ఆవిడ మాట్లాడుతున్న పదజాలం కూడా బ్రహ్మాండంగా మాట్లాడారు. ఆవిడ నిజంగా ఒక హై ప్రొఫిషియంట్ లాంగ్వేజ్ని యూజ్ చేశారు ఆవిడ ఆ పొలిటికల్ బేసిస్లోనే.
సో ఆవిడ ఆ రకంగా మాట్లాడగలిగారు అని అంటే మామూలుగా వజ్రాన్ని సానబట్టినట్టుగా ఆవిడని ఇబ్బందులకు గురి చేసి చేసి ఆవిడ షైన్ అయినట్లుగా అనుకోవాలి. సో ఇక్కడ దస్తగిరిని కావచ్చు, మరి అతని సతీమణి కావచ్చు, చివరికి ఆవిడని ఆవిడ బిడ్డల్ని కూడా చంపేస్తామని చెప్పేసి అన్నారట. సో వీళ్ళ వరకు పరిమితం అయితే ఓకే అంటారు, కానీ బిడ్డల సంగతి నేను ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఎత్తారు అంటే ఏ ఒక్కరు కూడా సహించరు. ఆటోమేటిక్గా రియాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. బహుశా అందు గురించినేమో ఆవిడ అంత స్ట్రాంగ్గా రియాక్ట్ అయ్యారు. సో ys vivekananda reddy గారి హత్య కేసుకు సంబంధించి దాదాపుగా ఎవరిని అడిగినా కానీ ఇదే విషయాన్ని చెప్తారు, కానీ బయట పెట్టట్లే ఎవరు కూడా. అంతా అందరికీ తెలుసు, కానీ ఎవరు ఏ విషయం చెప్పలేకపోతున్నారు ఆ పరిస్థితిలో ఉంది అని చెప్పేసి. ఆ కేసుకు సంబంధించి మరి ఎవరికి ఎంత ముట్టిని అనే ఆ భావన కూడా కలుగుతూ ఉంది. ఎందుకంటే సిబిఐ ఇంత తాత్సారం ఎందుకు చేస్తుంది? అసలు అరెస్టు చేయవలసిన సిబిఐ, బెయిల్ రద్దు చేయమని చెప్పాల్సిన సిబిఐ వాళ్లే కోర్టుకు అటెండ్ కావట్లేదు అని అంటే ఇక దీని వెనకాల ఎవరెవరి హస్తాలు ఎంత బలంగా పనిచేస్తున్నాయని అనుకోవాలి. అంతెందుకు చెప్పకనే చెప్పారు కదా, ఇంకా ఈ హత్యలు ఎవరున్నారు అనేది ఆ కోర్టులు ఇవన్నీ కూడా ఏదో ప్రొసీజర్ ప్రకారం నడవాలి, కానీ ఆ కేసుని ఎవరు ముందుకు నడవనీయకుండా ఆపుతారు? ఎవరైతే నడవనీయకుండా ముందుకి వెళ్ళనీయకుండా చూస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళే ఉంటారు. లేదు అంటే ఎవరైనా సరే నిరూపించుకోవాలంటే తొందరగా తేల్చేయండి అని చెప్పేసి అంటారు, కానీ మాకు వాయిదాలు ఇవ్వండి, మాకు బెయిల్ ఇవ్వండి, మాకు నిదానంగా చేయండి, లేకపోతే ఆ కేసును ఇప్పుడెల్లా హీరింగ్ రానియకుండా చూసుకోండి, సిబిఐని మేనేజ్ చేసుకుందామని చెప్పేసి ఎవరు అనుకుంటారు? సో ఈ లోపు మిగతా అన్నీ కూడా చక్కబెట్టేసేద్దామని ఇప్పటికే ఓ ప్రక్కన దానిలో సాక్షులుగా ఉన్నవారు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఇప్పుడు దాదాపు 6 దాకా చనిపోయారు. సో ఇప్పుడు దస్తగిరిని అప్రూవర్గా ఉన్న దస్తగిరిని కూడా చంపేయాలి. ఆల్రెడీ ఇప్పుడు సునీల్ యాదవ్కి సంబంధించి ఆయన కూడా ఒక ఛానల్లో మాట్లాడారు, ఆయన కూడా లేపేస్తాము వేసేస్తాము అని చెప్పేసి అంటున్నారంట. సో ఆయన ప్రాణానికి కూడా హాని ఉంది. సో ఆయన కూడా అప్రూవర్గా మారే పరిస్థితులు కనపడుతున్నాయి. సో ఎంతమంది అప్రూవర్గా మారినా ఎంతమంది ఏం చేసినా కానీ కేసుకు సంబంధించి మాత్రం ఇంచు కూడా ముందుకు వెళ్ళట్లా. ఇదే విచిత్రమైన పరిణామం, ఎందుకు అర్థం కావట్లే. ఈ కేసు ముఖ్యమైన కేసు, పైగా 2019 ఎన్నికల్లో ఒక ప్రధాన పాత్ర పోషించింది జగన్మోహన్ రెడ్డి గారి విజయానికి. అటువంటి పరిస్థితుల్లో ఆ కేసు ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి. పైగా నారాసుర రక్త చరిత్రని చంద్రబాబు నాయుడు గారి చేతిలోని గొడ్లు పెట్టేసి పెద్ద పెద్ద అక్షరాలతో పేపర్లో ప్రింటింగులు చేస్తే మరి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఎందుకని పట్టించుకోండి. ఇప్పుడు దీనిపైన మరలా విచారణ చేయమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ అధికారులకి అఫ్కోర్స్ ఇచ్చారనుకోండి, మొన్న క్యాబినెట్ సమావేశం నడిచింది. దానిపైన వైసీపీ నాయకులు ఏమంటారు, ఇదేంటి ఈ కేసు పైన వేస్తారేంటి, ఆల్రెడీ సిబిఐ చేస్తుంది కదా వాళ్ళకి నమ్మకం లేదా అని అంటారు. దొరికిపోవట్లా.
ఆల్రెడీ ఈ కేసుకు సంబంధించి ఇన్ని సంవత్సరాలు జాప్యం జరిగింది, ఇంకా నానుస్తానే ఉన్నారు అని అంటే కనబడతా ఉంది. ఎవరైనా సరే వాళ్ళ సొంత ఊర్లో సొంత ఇంట్లో ఎవరైనా సరే టచ్ చేసే దమ్ము ఉంటుందా? మరి అటువంటిది ఇంక దానికంటే ఆన్సర్ ఎక్కడ ఉంటుంది? మరి రేపో మాపు విజయసాయి రెడ్డి కూడా ఈ కేసులో ఏమైనా బాంబు పేలుస్తాడేమో, ఎవరు ఫోన్ చేశారు, ఎవరు చెప్పమన్నారు మీడియాలో ఏంటి అని చెప్పేసి. ఆయన దగ్గర ఇప్పుడు ఒకటి కాదు రెండు కాదు, కొన్ని టన్నుల టన్నుల బాంబులు ఉన్నాయి ఆయన దగ్గర. ఒక లోడే ఉందా బహుశా. ఆ లోడ్లో ఏ బాంబు ఎప్పుడు పీలుస్తాడో ప్రతిదానికి సంబంధించి ఆయన దగ్గరే ఉంటుంది ఇన్ఫర్మేషన్. ఎందుకంటే వన్స్ అపాన్ ఏ టైం ఆయనే కదా one of the key role play చేసింది వైసీపీలో. సో ఏ చిన్న విషయం తీసుకున్నా ఆయన దగ్గర ఖచ్చితంగా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఆయన నాలెడ్జ్లో ఆయన నోటీస్లో ఉన్నదే. సో మరి ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి ఏం జరగబోతుంది? ఓ పక్కన దస్తగిరినేమో మరి ఈ రకంగా చేస్తాం ఆ రకంగా చేస్తాం అని చెప్పేసి అంటున్నారు. కానీ నిజంగా గట్స్ ఉండాలి వాళ్ళు. దస్తగిరి కావచ్చు, అతని భార్య కావచ్చు, ఆ రకంగా ఆ ఊర్లో వాళ్ళకు వ్యతిరేకంగా ఉంటున్నారు అంటే అది కూడా ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో నిజంగా గ్రేటే. అఫ్కోర్స్ ఏదైనా జరిగిందనుకోండి, సరే ఏది జరిగితే ఏదైనా జరిగినా అప్పుడు ఆటోమేటిక్గా మరలా వీళ్ళపైకే వస్తుంది ఆరోపణ. సరే వస్తే వచ్చింది ఏదో ఒకటి, ముందు అసలు వీళ్ళు లేకుండా చేస్తే కోర్టులో సంగతి తెలిసేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనే అభిప్రాయంతో ఏమైనా ఉన్నారా? అందు గురించి ఈవిడ ఆ భయాందోళనతో వీడియో రిలీజ్ చేశారా? మరి దస్తగిరి కావచ్చు, తన కుటుంబ సభ్యులకి భద్రత కల్పించవలసింది ఎవరు? కాపాడుకోవాలి వాళ్ళని. కాపాడుకోకపోతే ఎట్లా ఉంటుందంటే, ఈ సత్యవర్ధన్ అనే వల్లభనేని వంశీ కేసు అందులో ఉంది చూసారా, ఆ స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు కాపాడుకొని మరి ఆయన చూసుకున్నట్లయితే దీన్ని వల్లభనేని వంశీ యూజ్ చేసుకునేదాకా వెళ్ళే పరిస్థితి కనపడదు. సో వీళ్ళకి వచ్చిన అవకాశాలు వీళ్ళు ఎందుకు దూరం చేసుకుంటున్నారు? అసలు ఏదైతే చట్టపరంగా చర్యలు తీసుకునే అవకాశాలు కూడా వాళ్లే కల్పిస్తున్నారు కదా, ఆ తప్పులన్నీ వాళ్లే చేస్తున్నారు. అయినా కానీ ఇక్కడ అధికారుల్లో ఏం చేస్తున్నారు అంటే అర్థం కావట్లేదు. లేదంటే ఓ పని చేయాలి, చంద్రబాబు నాయుడు గారు అర్జెంటుగా పోలీస్ రిక్రూట్మెంట్ జరపాలండి. ఎట్లాగో అప్పుల పాలైపోయింది రాష్ట్రం, అదేదో పోలీసుల్ని రిక్రూట్ చేసేసుకొని ఇప్పుడు ఎవరెవరైతే సరిగ్గా పనిచేయట్లేదో వాళ్ళని ఇమ్మీడియట్గా వీఆర్కి పంపించేయడం లేదా సస్పెండ్ చేసి పక్కన పడేయటం చేసేస్తే అది బెటర్ అవుద్ది. ఓహో ఇదిగో ఈ విధంగా ఉంటాయా మన పైన చర్యలు, కెరీర్ పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు అని చెప్పేసి వాళ్ళకి కలిగితే అప్పుడు ఎవరికాళ్ళు కమిట్మెంట్తో పనిచేస్తానికి అవకాశాలు ఉంటాయి. సో లా అండ్ ఆర్డర్ పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు మొన్న కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఎందుకు ఆ విధంగా జరుగుతుంది అంటే ఎవరికి అర్థం కావట్లా. సో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ ప్రక్షాళన చేయాలి. సో ఇప్పుడు వాళ్ళు ఈ కేసులకు సంబంధించిన దాంట్లో వాళ్ళకే భద్రత లేదు అనే అభిప్రాయం వ్యక్తపరుస్తున్నారు అంటే ఇంతకంటే బాధాకరమైన విషయం ఏముంటుందండి?
సో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళకి భద్రత కల్పించాలి. కల్పించి ఆ కేసు త్వరితగతిన తెలిస్తే మరి అసలు నిందితులు ఎవరు, దోషులు ఎవరు, శిక్షలు ఏ విధంగా ఉంటాయి అనేది ప్రజలకు కూడా తెలియజేసిన వాళ్ళు అవుతారు. అలా కాకుండా ఇలాగే జాప్యం చేస్తూ ఉన్నారు అనుకోండి, ఇదిగో పిట్టల్లా రాలిపోతున్నారు సాక్షులు. ఇక భవిష్యత్తులో ఎవరెవరిని ఆ విధంగా రాలిపోతున్నట్లుగా ఊహించుకోవాలో ఏంటో మరి చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా దస్తగిరిని ముక్కలు ముక్కలుగా ఒక సంవత్సరంలోనే చేస్తామని చెప్పేసి ఏదైతే కొంతమంది మహిళలు వచ్చేసి ఆవిడ కంప్లైంట్ అదే ఆవిడ పైన దాడి చేశారని చెప్పేసి అన్నారు చూసారా దస్తగిరి గారి భార్య, దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆధార్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.